కుమార్ గారు వర్షం తీసుకుంటాను. బిఫోర్ that ఒకసారి రామూర్తి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామూర్తి గారు, ఒకవైపు భారతీయ జనతా పార్టీ ఏమో మాకు ప్రాంతీయ పార్టీలతోటే ఈసారి ఫైట్ ఉండబోతోంది, కాంగ్రెస్ పార్టీతో కాదు, కాంగ్రెస్ పార్టీ లేదని మాట్లాడుతుంటే ఈసారి ఖచ్చితంగా కూటమి గెలుస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
శ్రీకాంత్ గారు నమస్కారం.
భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, ఎక్కడ లేదు, ఈ మొత్తం లెక్కలతో సహా నిజానికి అంటే ఒక అనలైజ్ చేస్తే తెలుస్తుంది ఎంతవరకు వాళ్ళ మాటల్లో 400 సీట్లు వస్తాయని చెప్పేసి. కమింగ్ టు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అటు భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ స్థానాలు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వర్సెస్ భారతీయ జనతా పార్టీగా ఒక వాతావరణం క్రియేట్ అయింది. బట్ బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ల స్థానాలకే బీఆర్ఎస్ పార్టీ ఓట్లే ఎవరు షేర్ చేసుకున్నా కానీ, సో ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతానికి ఎన్నికల్లో ఎక్కడుంది, పోటీలో ఉందనుకోవాలా, లేదంటే ఇంకా పార్టీ అస్తిత్వం కోసం పటిష్టత కోసం ప్రయత్నాలు చేస్తుందనుకోవాలా?
ముందుగా ప్యానెల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ వేణన్నకు, అదే టిపిసిసి కౌశిక్ గారికి, అదేవిధంగా రవణ బీజేపీ శ్రీకాంత్ గారు, మీ అందరికీ ఫస్ట్ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you. మీకు
ఇప్పుడు జరగబోయే 13వ తారీఖు ఎన్నికల్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది మనం ఏం చేసినా ఇక్కడ ఉన్న అందరం కూడా మాట్లాడేది ఆ ప్రజల నాడి ఏ విధంగా ఉంటది అన్నది మనం ముందే చెప్తే కాదు, అది ఏం జరుగుతుందో ఎవరికి ఊహగంజని ఫలితాలు ఈసారి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుంది 100%. ఏ విధంగా అంటే ఎక్కడ కూడా లేకుండా పోతున్నది అన్నది వాస్తవము. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది దేశానికి అన్నది కూడా ఇప్పుడు మనం చూసుకోవాల్సింది, మన ముఖ్యంగా ఇవన్నీ ఉన్నాయి. అదే విధంగా ఇప్పుడు అతి తక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇప్పుడు ఏదైతే ఈ ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో అతి తక్కువ స్థానాల్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎంత దూరం పోతుందన్నది చూసుకోవాలి. అదే విధంగా బీజేపీ తీసుకుంటే ప్రచారం ఎక్కువ, పని తక్కువ. ఇప్పుడు ఎప్పుడైనా కూడా వీళ్ళు ప్రచారం మీద ఎక్కువ ఖర్చు పెట్టలేదు తప్ప పనులు మాత్రం తక్కువ చేసిళ్ళు. పేదలకు చేసింది ఏం లేదు, మహిళలకు చేసింది ఏం లేదు, యూత్కు చేసింది ఏం లేదు, 2 కోట్ల ఉద్యోగాలను అది కూడా లేదు, 2,20,00,000 ఏదైతే ప్రతి వ్యక్తి అకౌంట్ లో డబ్బులు వేస్తారో అవి కూడా జరగలేదు. మా ఏది బ్లాక్ మనీ తీసుకొస్తున్నారు అది కూడా జరగలేదు. చాలా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి.
సో ఏది జరగకపోయినా కానీ, ఏది జరగకపోయినా ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలవది, బీజేపీయే గెలుస్తుంది.
కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు వస్తే
ఎందుకంటే మీరు రాష్ట్రంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. సో ఫైనల్గా బీజేపీ అక్కడ ఉంటుందని చెప్తున్నారు. మీ మాటల్లో అంతరార్థం అనుకోవాలా?
అది మేం చెప్పట్లేదండి, అది మేం చెప్పట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి మొన్న కూడా చెప్పిండు, ఒక పెద్ద మీడియా సంస్థలో చెప్పిండు బీజేపీ గెలుస్తుందని. కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్పిండు డైరెక్ట్ స్టేట్మెంట్. అది ఏం జరుగుతుందో మనం చూసుకుందాం. వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు మేమైతే దేశంలో ఒక మలుపు తిప్పే పరిస్థితి అయితే మాకు వస్తుంది. ఎందుకంటే 17 స్థానాల్లో మేము మా స్థానాలు కూడా అవసరం వస్తాయి. 17 స్థానాల్లో ఏ విధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు ప్రజలు కాంగ్రెస్ తోని ఎంత ముప్పు తిప్పలు పడుతున్నారో చూస్తున్నాము. ఎందుకంటే మొన్నటిదాకా మార్పు మార్పు అనేసి ఆ మార్పు నాయకుల మార్పే జరిగింది తప్ప ప్రభుత్వం మార్పే జరిగింది తప్ప ప్రజల మార్పుకి ఏం జరగలేదు, ప్రజలకు అభివృద్ధిలో మార్పు జరగలేదు, పరిస్థితి ఘోరంగా ఉన్నది.
ఇక్కడ రామ్మూర్తి గారు, దేశంలో మలుపు తిప్పే రోజు వస్తుందని మీరు అంటున్నారు. మలుపు తిప్పుదాం అనుకున్నటువంటి ప్రయత్నం చేస్తేనే ఈరోజు మీరు వెనక్కి తిరగాల్సి వచ్చింది.
ఎస్,
ఇంకా కూడా మలుపు తిప్పుదాం అన్న ఆలోచన ఉందా? రాష్ట్రంలో పార్టీని పటిష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం మీ నాయకత్వానికి ఉందా?
నేను దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ఒకవేళ ఇలాంటి మార్పు వస్తే దేశ ప్రజలు వద్దనుకుంటారు అనుకున్నాం, కానీ రాష్ట్ర ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో దాన్ని గౌరవిస్తున్నాం. రాష్ట్ర ప్రజలు ఇప్పుడు వాళ్ళకి మాకు ఓన్లీ 1.8% మాత్రమే తేడా. ఇప్పుడు ఏదో మొత్తం పెద్ద తేడా వచ్చి తుక్కు తుక్కుగా మేము ఓడిపోయింది అన్నది కూడా కాదు. ఓన్లీ 1.8 ఓట్లు. సరే, సిటీ ఓట్లు మాక్సిమం హైదరాబాద్ మొత్తం మా సైడ్ ఉంది, దాని తర్వాత విలేజ్లకు వస్తే కొంత జరిగింది. సరే, అది వాళ్ళు ఇప్పుడు విలేజ్ లో కూడా వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు. ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ వేరే ఉన్నది. శ్రీకాంత్ గారు మీరు కూడా గమనిస్తున్నారు, మీరు కూడా గ్రామాలకు తిరుగుతున్నారు. గ్రౌండ్ లో ఏం జరుగుతుంది? ఇప్పుడు కరెంటు పోతుంది, నీళ్లు, ఇప్పుడు నీళ్లు నిధులు నియామకాల మీద ఏర్పడ్డ రాష్ట్రంలో ఇప్పుడు నీళ్లు లేకుండా అయింది, నిధులను కూడా లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న దళిత బంధు ఇప్పుడు లేకుండా అయింది. అదే విధంగా ఇప్పుడు రైతు బంధు లేదు, అదే విధంగా కళ్యాణ లక్ష్మి ఇప్పుడు తులం బంగారం ఇస్తున్నారు, అది లేదు. చాలా ఘోరమైన విషయాలు ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 420 హామీస్, ఆ 420 హామీస్ ఎలా ఏ విధంగా చేస్తారో సరే చెయ్యాలనే కోరుకుంటున్నాం, మేము చేయొద్దని కోరుకుంటలేము. అది చేసేదాకా ముక్కు విండి ఏ విధంగా చేస్తామో మేము వాళ్ళు ఎంబడే పడతాం.
ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే కదా 100 రోజులే కదా అయ్యింది, 4 నెలలు అయింది, 4 నెలల కాలం ఎలక్షన్స్ అయినాక అన్నీ
శ్రీకాంత్ గారు,
వాళ్ళు 100 రోజులలో చేస్తున్నారు.
చేస్తామంటున్నారు వాళ్ళు కూడా.
శ్రీకాంత్ గారు ఛాలెంజ్ చేశారు, 100 రోజుల ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో చేస్తాము, మీరు అప్పులు తీసుకోండి, 2 లక్షలు తీసుకోండి, మేము వచ్చిన వెంటనే 9వ
రవికుమార్ గారు, యా,
అయితే ముందుగా
తారీఖు సోనియా గాంధీ జన్మదినం
అరే
ఒక
సందర్భంగా మేము మాఫీ చేస్తాము అని చెప్పారు కదా, ఏమైంది?
మేము తెలంగాణ రాష్ట్రంలో మేము ఆల్రెడీ
నాకు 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 నాకు
ఒక్క నిమిషం
161 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు చేసినాం.
నేను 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 నేను
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను రామ్మూర్తి గారు, నేను మాట్లాడాలి.
161 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు చేసినాం.
మీరిద్దరు ఓవర్లాప్ అయిపోతుందండి.
రవికుమార్ గారు, నో
ఇప్పుడు కౌశిక్ గారును రవి అన్న ఇద్దరు ఓవర్లాప్ అవుతుంది.
417 హామీలు ఇచ్చి 161 గ్యారెంటీలు అమలు చేసినాం. అదే కాకుండా రుణమాఫీ కూడా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉంది, దానికి
మీరు
శ్రీకాంత్ గారు నాకు
కట్టుబడి ఉన్నాం
మీ మెలిక నాకు
అవకాశం ఇవ్వాలా?
కాబట్టే చేస్తా ఉన్నాం.
తెలుసు కౌశిక్
మీరు చూస్తా ఉన్నారు 30
రామూర్తి గారు 1 సెకండ్, కౌశిక్
భాయ్ మీ మెలిక
కోట్ల
గారు
నాకు తెలుసు.
మంది
1 సెకండ్.
నిన్న కూడా చెప్పాను, మీ మెలిక
ప్రజలు ప్రయాణం చేస్తున్నారు.
కౌశిక్ గారు మీరు అడగడం జరిగింది,
200
ఎందుకంటే
రామ్మూర్తి గారు అడగడం జరిగింది.
యూనిట్ల వరకు 4 అవసరాలకు ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వంలో మీది రాదని మీ ముఖ్యమంత్రి
500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం నాకు అవకాశం
చెప్పిండు.
ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్
ఇవ్వాలా?
కేంద్ర ప్రభుత్వం రాహుల్
స్కూల్ సంబంధించినటువంటి
శ్రీకాంత్ గారు,
గాంధీకి వ్యతిరేకంగా
100 కోట్లతో ఇస్తా
ఒక్క నిమిషం
ప్రచారం చేస్తుండు.
ఉన్నాం.
నో రామ్మూర్తి
మీ ముఖ్యమంత్రి
3,500 హౌసింగ్ ప్రతి
గారు 1 second, let
Rahul Gandhi ప్రచారం
నియోజకవర్గానికి ఇస్తా ఉన్నాం.
me talk.
చేస్తున్నాడు.
53,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో నిధులు ప్రవేశపెట్టినాం మేము. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి 4 నెలల్లో మేము అద్భుత ప్రజారంజక పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తా ఉంది.
నేను మధ్యలో మాట్లాడినా? నేను మధ్యలో మాట్లాడినా?
మీరు 6,75,000 కోట్ల రూపాయలు అప్పు
ఒక్క నిమిషం
నేను మధ్యలో మాట్లాడినా
చేసి
కౌశిక్ గారు 1 సెకండ్, కౌశిక్ గారు 1
కౌశిక్ భాయ్?
ప్రతిరోజు
సెకండ్,
నేను మధ్యలో మాట్లాడినానే?
207 కోట్ల రూపాయలకు అప్పుల వడ్డీ చెల్లిస్తా ఉన్నాం.
ఎవరన్నా మాట్లాడితే నేను మధ్యలో మాట్లాడినా?
శ్రీకాంత్ గారు
ఇవాళ ఓపికతోనున్నా, ఇవాళ చాలా
1 second 1 second
హలో,
ఓపికతోనున్నా, మధ్యలో అసలు మాట్లాడలేదు. ఓపిక తెచ్చుకోండి. ఇప్పుడు ఎలాగో మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జర ఓపిక తెచ్చుకో
అరే అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నాం అండి మేము.
1 second 1 second.
brother Kaushik భాయ్ జర ఓపిక
మేము మధ్యలో మాట్లాడుతూ మాకేం వస్తుంది?
రవికుమార్ గారు
తెచ్చుకో, జర ఓపిక తెచ్చుకో. నేను మొత్తం చెప్పేది నేను మొత్తం చెప్పేది కౌశిక్ భాయ్, రేవంత్ రెడ్డి బీజేపీకి ప్రచారం చేస్తున్న అర్నబ్ గోస్వామి ఇప్పుడు అవన్నీ ఏదైతే ఛానల్స్ ఉన్నాయో అవన్నిటికీ ఛానల్స్ లో పోయి డైరెక్ట్ చెప్తున్నాడుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తుందని, నా పెద్దన్న అని చెప్తున్నాడు.
శ్రీకాంత్ గారు అయిపోయిందా లేదా? ఏం చెప్పిండు? ఎక్కడ వస్తుందని చెప్పిండు?
అరే మరి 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 ఇప్పుడు రాహుల్ గాంధీ ఏంటిది చిన్నన్ననా?
ఎక్కడ చెప్పిండు? అరే ఎందుకు మాట్లాడతారు సార్? అరే భారతీయ జనతా పార్టీ 200 సీట్ల పరిమితం అవుతుంటే మీరు ఎటు సైడ్ కూడా తెలియదు. బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో అని చెప్పండి ఫస్ట్. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించడం, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ప్రకటి, మీ మేనిఫెస్టో ఏదో తెలియదు, మీరు ఇండియా కూటమిలో ఎన్డీఏలో ఉన్నారో
తెలంగాణ ప్రజల
నాకు అవకాశం
తెలియదు. గతంలో 9 సంవత్సరాల కాలం పాటు భారతీయ జనతా
ఆత్మగౌరవమే, తెలంగాణ
శ్రీకాంత్ గారు,
పార్టీ మద్దతు
ప్రజల
నాకు అవకాశం
ఇచ్చింది
ఒక్క నిమిషం,
ఇవ్వండి.
ఆత్మగౌరవమే,
అసలు ఎందుకు
ఒక్క నిమిషం, నన్ను 1 సెకండ్
తెలంగాణ ప్రజల ఆత్మగౌరవమే,
మీరు బీఆర్ఎస్
రామ్మూర్తి గారు, 1 సెకండ్, చరణ్
తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం.
పార్టీ తెలంగాణ
కౌశిక్ గారు
మళ్ళీ చెప్తున్నా వినండి, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవమే.
రాష్ట్రంలో మీ ఓ శ్రీకాంత్ గారు.
మీరు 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 69లో చంపిన
శ్రీకాంత్ గారు.
1 second, 1 second, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు.
369 మంది ఆత్మగౌరవం, మీరు మన తర్వాత మలి దేశంలో 1200.